రైతు రైతు రైతో పాడుగాను నీ రాతో, మెతుకు మెతుకుపై నీ పేరున్న వెతుకులాట నీ బతుకో, చివరకు చేరుతుంది ఏ చితికో. రైతు రైతు రైతో పాడుగాను నీ రాతో, మెతుకు మెతుకుపై నీ పేరున్న వెతుకులాట నీ బతుకో, చివరకు చేరుతుంది ఏ చితికో. నువ్వు పండించే ధాన్యమే దేవుని గుళ్ళో ప్రసాదం, ఆ దేవుడికెందుకు తెలియదు మరి నీ ఇంట్లో నీ విషాదం. కళ్ళకద్దుకొని తింటారు నీ కన్నీళ్ళెవరు బాపరు. రైతు రైతు రైతో పాడుగాను నీ రాతో, మెతుకు మెతుకుపై నీ చెమటున్న వెతుకులాట నీ బతుకు, చివరకు చేరుతుంది ఏ చితికో. లక్షలు పెట్టి బంగారం కొని బలాదూరుగా ఎవరున్నా నువ్వు పండించే ధాన్యమే లేకుంటే అందరూ శూన్యమే. కోట్లు పెట్టి బిల్డింగులు కట్టి అందులో తుల తూగుతూ ఉన్నా ఆకలైతే నీ అన్నమే లేకుంటే అందరి బతుకులు సున్నమే. రాజులు మంత్రులు బలిసిన వాళ్ళు ఎవరైనా నీ మట్టిలో పంటే లేకుంటే ఇక మన్నేలే. ఓ పంచభక్ష పరమాన్నం తిని నిన్ను పట్టించుకునే వాడు లేడు. రైతు రైతు రైతో పాడుగాను నీ రాతో, మెతుకు మెతుకుపై నీ పేరున్న వెతుకులాట నీ బతుకు, చివరకు చేరుతుంది ఏ చితికో.
అకాల భారీ వర్షాలకు నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఒక 10-15 రోజుల్లో, 20 రోజుల్లో చేతికి అందేటువంటి దశలో ఉన్నటువంటి వరి పంట పొలాలు మొత్తం కూడా గాలివానకు నేలమట్టం అయ్యి పూర్తిగా నష్టపోవటం, పంటలు దెబ్బతింటం జరిగింది. ఇప్పటికే రైతాంగము 40,000 సుమారు 40,000 వరకు పెట్టుబడి పెట్టి, మరి ప్రైవేట్ అప్పులు తీసుకొచ్చి పెట్టుబడి పెట్టి సాగు చేసినాం. పంట చేతికొచ్చేటువంటి దశలో నష్టపోవటం జరిగిందని చెప్పి రైతాంగము తీవ్రమైనటువంటి ఆందోళన, ఆవేదన చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రైతులు వెంటనే ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని చెప్పని ప్రభుత్వ ఆర్థిక సహకారం కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వ యంత్రాంగం వెంటనే కదిలి ఈరోజు జరుగుతున్నటువంటి నష్టాన్ని అంచనా వేసి రైతాంగానికి ఎకరానికి వరి పంటకు 30,000 రూపాయలు నష్టపరిహారం ఇచ్చి ఆదుకోవాలని చెప్పి మేము రైతు సంఘం తరఫున ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
గత వారం రోజుల నుండి కురుస్తున్నటువంటి అకాల వర్షాల వల్ల వరి పొలాలు వారం 10 రోజుల్లో కోసేటువంటి సమయంలో చేతికొచ్చినటువంటి పంట ఈ వర్షాలతోటి పెద్ద ఎత్తున వీధురుగాలు రావటం వల్ల పొలాలు మొత్తం కూడా పడిపోయి ఇవాళ నీళ్లల్లో నాని ఉన్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఎకరానికి 25,000 రూపాయల పైన పెట్టుబడి పెట్టినటువంటి రైతులు చాలా ఆందోళన చెందుతా ఉన్నారు. ఈ పొలాలు మొత్తం కూడా లేచిన పొలాలు, పడిపోయిన పొలాలు లేపి కట్టలు కట్టినా కూడా ఇవాళ గింజలు పనికి రాకుండా పోయేటువంటి పరిస్థితి, కూళ్ళకు కూడా సరిపోయినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే అధికారులు ఎక్కడికక్కడ ఈ పడిపోయినటువంటి పొలాలు ఎక్కడెక్కడ ఉన్నాయో మొత్తం కూడా పరిశీలించి ఈ జరిగినటువంటి నష్టాన్ని అంచనా వేసి ప్రభుత్వానికి పంపించి ప్రభుత్వం నుంచి కనీసం ఎకరానికి ఒక 15,000 రూపాయల చొప్పున నష్టపరిహారం రైతాంగానికి అందించాలని చెప్పి ఇవాళ సిపిఎం పార్టీగా రైతుల పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం. నల్లగొండ జిల్లా వ్యాప్తంగా చూస్తే లక్షల ఎకరాల్లో ఇవాళ పంట నష్టం అనేది జరిగింది. అసలే వ్యవసాయ పెట్టుబడులు పెరిగి గిట్టుబాటు ధరలు, మద్దతు ధరలు లేక రైతులు నష్టపోతా ఉన్నారు. యూరియా కొరకు పోరాటం, విత్తనాల కొరకు పోరాటం, అమ్ముకోవటానికి పోరాటం, చివరికి ఏంటంటే ఈ అతివృష్టి వల్ల ఈ పంటలు పూర్తిగా దెబ్బతిని పెద్ద ఎత్తున నష్టపోతున్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే యంత్రాంగాన్ని కదిలించాలి. వ్యవసాయ అధికారులని, రెవెన్యూ అధికారులను కదిలించి ఎక్కడెక్కడైతే ఈ పంట నష్టం జరిగిందో అన్నీ కూడా పరిశీలించాలి. మినిస్టర్లు, ఎమ్మెల్యేలు కూడా పంట నష్టం జరిగినటువంటి పొలాలు మొత్తం పరిశీలించి రైతుని ఆదుకోవటానికి కావాల్సినటువంటి చర్యలు యుద్ధ ప్రాతిపదికన తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతు ప్రభుత్వం, రైతుల పక్షపాతి, ఏ ఒక్క రైతును నష్టపోయినా మేము ఊరుకోమని చెప్పేసి చెప్పేటువంటి ప్రభుత్వం, మంత్రులు, మరి మీరు మాటలతో కాదు చేతల్లో చూపించాలి. మీరు వెంటనే కదలండి, అన్ని పరిశీలించండి, జరిగిన నష్టానికి నష్టపరిహారం ఇవ్వటానికి చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.